Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈరోజు లంచ్లోకి నేను gongura pulao చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. మరి ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను, మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకుని దీన్ని శుభ్రంగా కడుక్కుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానితే బియ్యం బాగా నానితే అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత ఇలాగా కొంత gongura తెచ్చుకుని దాన్ని శుభ్రం చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు రైస్కి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసు gongura, ఇలా కట్ చేసిన gongura సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక పావు గ్లాసు పుదీనా, అలాగే ఒక పావు గ్లాసు కొత్తిమీర కూడా రెడీ చేసుకోవాలి. ఇలా కొలతలతో వేసుకుంటే కరెక్ట్గా సరిపోయి మనకి టేస్ట్ కరెక్ట్గా వస్తుందన్నమాట. తర్వాత ఇందులోకి మనం మసాలా దినుసులు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఒక పావు గంటలో మనకి రైస్ రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు మజ్జికి కట్ చేసినవి చీరినవి, అలాగే ఒక రెండు పలావాకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఇంకా నాలుగు లవంగాలు, రెండేమో ఇలాచి, కొద్దిగా అనాస పువ్వు ఒకటి, అలాగే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీగా ఉంటే మనకి చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, అలాగే పలావాకు, మిరియాలు, జీలకర్ర అన్నీ కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి వేయి వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, పచ్చిమిరపకాయలు కూడా వేసి మళ్ళీ కొద్దిగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయ, అలాగే ఒక టమాటా మనం ముక్కలు కోసి రెడీగా పెట్టుకున్నాం కదా, అందులో ఉల్లిపాయ ముక్కలు ఇలాగా వేసి ఇవి కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం టమాటా ముక్కలు, అలాగే ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను మసాలా, గరం మసాలా పొడి, తగినంత ఉప్పు, అలాగే పసుపు. ఇంకా స్పైసీగా కావాలనుకుంటే కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం వేసినవన్నీ కూడా కారం కారం ఉంటాయి కాబట్టి సరిపోతుంది. సో ఇవన్నీ వేసి ఇలా బాగా వేయించుకోవాలి. కొద్దిగా అంటే టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకుని ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న gongura, అలాగే పుదీనా, కొత్తిమీర ఈ మూడు కూడా ఇలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని బాగా అంటే వేడి తగలగానే ఆకుకూర తొందరగానే మగ్గిపోతుంది కదా, విత్ ఇన్ వన్ మినిట్ ఇవన్నీ కూడా మగ్గిపోయి చక్కగా రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారా, చాలా తొందరగా ఇవన్నీ కూడా ఎంత బాగా రెడీ అయిపోయాయో. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం, అలాగే నీళ్ళు, బియ్యంకి సరిపడా నీళ్ళు. ఒక గ్లాసు బియ్యంకి ఆల్రెడీ బియ్యం నాని ఉన్నాయి కాబట్టి మనకి one and half glass water సరిపోతుంది అన్నమాట. ఎక్కువ నీళ్ళు అయితే మళ్ళీ అన్నం ముద్దయిపోయి మనకి పులావు టేస్ట్ పాడైపోతుంది. So one and half glass water ఇలా వేసి కుక్కర్ మూత పెట్టేస్తే మనకి మంచి రుచికరమైన gongura pulao రెడీ అయిపోతుంది. మరి చూడండి ఎంత చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో దీంతోపాటు మనం రైతా, అలాగే ఉల్లి రైతా, అలాగే ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా తింటే చాలా మంచిది. ఎందుకంటే gongura కొద్దిగా వేడి చేస్తుంది, అలాగే అందులో ఉన్న మసాలా మసాలా దినుసులన్నీ కూడా మనకి కొద్దిగా వేడి చేస్తాయి కాబట్టి దీంతో మనం పెరుగు ఉల్లి రైతా చేసుకుని అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు, ఉల్లి చలవ చేస్తుంది కదండి, ఈ ఉల్లిపాయ ముక్కలు నంజుకుని తింటే చాలా బాగుంటుంది. ఇవి చూసారా, బియ్యం కడిగి వేయడం వలన గింజ చాలా మెతుకు బాగా పొడవుగా వచ్చి చాలా అందంగా కనబడుతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. సో మరి ఉల్లిపాయ మాత్రం తినడం మర్చిపోకండి, ఎందుకంటే gongura కి ఉల్లిపాయ కాంబినేషన్, పచ్చడి కూడా మనం చేసుకున్నప్పుడు ఉల్లిపాయ నంచుకుంటాం కదండి, అదన్నమాట. సో ఇలా చేసుకుని మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.